Hi hello welcome back to my channel. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పచ్చళ్ళలో ఎలా అయితే పులుపు, చేదు, తీపి, వగరు ఉంటాయో మనలో కూడా కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ తప్పించుకొని మనమైతే ఆనందంగా గడపాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో ఇంకా ఇప్పుడైతే మాకైతే మా హస్బెండ్ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. సో నేనైతే ఇందులో నేనైతే ఇన్వాల్వ్ అవ్వలేదు, ఎందుకంటే మీరు ఇంకా అర్థం చేసుకోండి. సో ఈరోజైతే నేను ఏం చేయట్లేను, పూజకు సంబంధించిన అన్నీ అయితే మా హస్బెండే చేసుకుంటున్నారు. అన్నీ దగ్గరుండి చెప్పుకుంటూ అయితే చేపిస్తున్నాను, తప్పదు. సో ఇంకా ఏం చేస్తాం, అంతే కొన్ని కొన్ని టైమ్స్. సో ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట. పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం పెట్టి ఆరగింపు చేసేస్తే పూజ కంప్లీట్ అయిపోయినట్టే. సో నేనైతే ఈ వీడియో తీసిన తర్వాతకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వాయిస్ ఓవర్ అయితే ఫోర్త్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం అయితే ఏదో మిస్ అయింది, సెకండ్ టైం కాల్ వచ్చింది మధ్యలో, మళ్ళీ థర్డ్ టైం కాల్ వచ్చింది, ఫోర్త్ టైం అయితే ఇప్పుడు. సో చూద్దాము ఈసారి కాల్ వస్తుందా, డైరెక్ట్ లైన్గా వెళ్ళిపోతుందా చూద్దాము. ఇంకా ఇప్పుడైతే నేను మామిడికాయ పప్పు చేశాను, ఇంకా మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. మీరేమేమి చేస్తారు? ఇంకా మీరు మేమైతే భక్షాలు, పులిహోర, పప్పు, పాయసం ఇవైతే చేస్తాము. ఇంకా మీరు కూడా ఇవే చేస్తారా, ఇంకా ఏమైనా వెరైటీస్ చేస్తారా అని అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను ఈ పులిహోర చేసేటప్పుడు మాత్రం మా అబ్బాయి అయితే వచ్చి నేను చేస్తా పులిహోర అన్నాడు. సో వద్దులే నాన్న, నువ్వు వెళ్ళి కూర్చో, నువ్వు మంచిగా ఎంజాయ్ చేయపో అని చెప్పంటే కూర్చున్నాడు. సో ఇంకా నా వంట అయితే అవుతుందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే దేవుడికి దేవుడి దగ్గరికి నైవేద్యం మాత్రం మమ్మీ పంపిస్తా అన్నది. అమ్మను ఇంకా మా ఫ్రెండ్ కూడా పంపిస్తా అన్నది. సో అండ్ సో ఇలా అంటే నేను పంపిస్తా కానీ మీరైతే తినడానికైతే మీరు చేసుకోండి అని చెప్పి అన్నారు. సో ఇక్కడైతే మా అబ్బాయి కలుపుతున్నాడు పులిహోర, చూసేయండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా అబ్బాయి మామిడికాయ పులిహోర అయితే చేస్తుండు.
అది పెట్టకు మమ్మీ.
టేస్ట్ ఎలా ఉంటుందో నేను తిన్నాక చెప్తాను. నేను ప్రిపేర్ చేస్తుంటే వచ్చి మమ్మీ నేను చేస్తాను అన్నాడు.
నేను మమ్మీ నా మమ్మీ నేను టెన్త్ క్లాస్ మమ్మీ ఇగో నేను వద్దు.
సరే ఓకే అని ఆయిల్ ఉందని అందులో కొంచెం రైస్ వేసి కలుపుతుండు. బాగానే ఉంది తెలివి, చేసి పెడతాడు. ఆయన కలుపుడేమో కానీ కిందనే సగం పోస్తుండు.
అసలు ఏ వీడియో కాల్ అనే అది అరే ఆపు మమ్మీ.
ఇది ఇలా ఉంటుంది వీళ్ళు చేస్తే.
ఇలా ఉంటుందన్నమాట వీళ్ళు చేస్తే పని. పని తక్కువ ఆరాటం ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఇంకా భక్షాలకైతే నేను మళ్ళీ పప్పు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవి సరిపోవు మమ్మీ చెయ్యి అని అంటే మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇంకా వీటి ఇప్పుడు పూర్ణాలు కూడా చేస్తారు కొంతమంది ఈరోజు. సో నేనైతే ఈరోజు అయితే ఏం చేయను. ఈ పిండిని మళ్ళీ కొంచెం మిగులుతుంది కదా, సో అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ నేను ఒక టూ డేస్కి లేకుంటే నెక్స్ట్ డే కానీ చేస్తుంటాను అనమాట. సో ఫస్ట్ అలా లూజ్ అవ్వడం వల్ల నాకైతే భయమైంది, వామ్మో ఇంత లూజ్ అయింది అంటే గట్టిగా పడుతుందా పడదా అనుకున్నాను. కాసేపటికి అలా కలుపుతూ ఉండగా గట్టిగా అయితే అయ్యింది. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Take care, bye bye, see you.